హాయ్ హలో నమస్తే అందరికీ, welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ సీరియస్ మొగుడు మొండి పెళ్ళాం ఎపిసోడ్ ఫైవ్. స్టోరీ చదివే ముందు ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. స్టోరీస్ ముందుగానే చదవాలి అనుకుంటే మెంబర్షిప్ తీసుకోండి. అందరూ వచ్చాక మనం అందరం కలిసి ఇక్కడే షాపింగ్ చేద్దాంరా అన్నాడు జితేంద్ర. అలాగే డాడీ అంది హ్యాపీగా చైత్రిక. అక్క పెళ్ళికి ఫుల్గా షాపింగ్ చేయాలి అని ఫిక్స్ అయ్యి. ఇక ఆ రోజు మధ్యాహ్నం భోజనాలు అయ్యాక నిశాంత్ అందరికీ చెప్పి ఓసారి మిత్ర వైపు చూసి అక్కడి నుండి ఊరికి బయలుదేరి వెళ్ళిపోయాడు. ఆ రోజు కూడా అక్కడే ఉండిపోయారు ఉషా తిరుమల్ గారు. మిత్ర జరిగేవన్నీ గమనిస్తూ ఉన్నా అక్కడ ఉషా తిరుమల్ గారు ఉన్నారు అని నోరు తెరవకుండా అలానే ఉంది. అయితే ఆ మరుసటి రోజు ఉదయాన్నే జితేంద్ర తులసి గారు ఇంకా ఉషా తిరుమల తిరుమల్ గారు గుడికి బయలుదేరి వెళ్ళారు పంతులు గారి కోసం. గుడిలో దర్శనం చేసుకొని వచ్చి పంతులు గారి దగ్గరికి వెళ్ళి నిశాంత్ ఇంకా మిత్రది జాతకం ఇచ్చారు చూడమని. ఆయన ఇద్దరి జాతకాలు చూసి జాతకాలు చక్కగా కలిశాయమ్మా, వీళ్ళకి పెళ్ళికి కూడా ముహూర్తం చాలా దగ్గరలోనే ఉంది అని చెప్పారు. దాంతో అందరూ సంతోషంగా ఫీల్ అయ్యి మంచి రోజు చూసి పెళ్ళికి ముహూర్తం పెట్టమని చెప్పాడు జితేంద్ర. దాంతో ఆయన ఏవేవో లెక్కలు వేసి వారం రోజుల్లో వీళ్ళిద్దరి పేరు మీద దివ్యమైన ముహూర్తం ఉంది ఉదయం నాలుగు గంటలకి అని చెప్పారు. అదే ఖాయం చేయమని చెప్పాడు జితేంద్ర. ఇక దాంతో ఆయన ఇద్దరి పేర్ల మీద పెళ్లి పత్రిక రాసి ఇచ్చాడు జాతకాలు చూసి. ఇక ఆయనకి నమస్కారం చేసి పంతులు గారికి సంభావన ఇచ్చేసి సంతోషంగా ఇంటికి వెళ్ళిపోయారు అందరూ. అక్క ఇక పెళ్ళికి ఎన్ని రోజులు లేవు, వారం రోజులు లేవు, అన్ని పనులు ఇప్పుడు మొదలు పెడితేనే అప్పటి వరకు అవుతాయి అన్నాడు జితేంద్ర. అలాగే తమ్ముడు, మేము ఈరోజు వెళ్ళి రెండు రోజుల్లో ఇక్కడికి వచ్చేస్తాం. మాకు కూడా అక్కడ కొన్ని పనులు ఉంటాయి కదా, అవన్నీ చేసుకొని ఇక్కడికి వస్తాం. ఆ లోపు నువ్వు ఇక్కడ జరగవలసిన పనులన్నీ జరిపించు, నేను ఇంకా పెద్దోడిని కోడల్ని క్యూటీని తీసుకొని వస్తాను అంది ఉష. వరుణ్ ఎక్కడున్నాడక్క అని అడిగాడు జితేంద్ర. వాడు ఈ టైంలో ఆఫీస్లో ఉండుంటాడ్రా, వాడిని కూడా రమ్మంటాను, మరి ఏమంటాడో చూడాలి. సరే అక్క, అందరూ కలిసి ఇక్కడికే రండి మరి అన్నాడు జితేంద్ర. అలాగే తమ్ముడు అని ఉషాగారు తిరుమల ఇంకా అక్కడి నుండి బయలుదేరి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయారు. ఇక జితేంద్ర ఆనందానికి.
తెగ హడావిడి చేస్తూ పని వాళ్ళని పిలిచి ఇల్లంతా క్లీన్ చేయమని చెప్పి ఇంకా డెకరేషన్, పెళ్లి సామాను, వంట వాళ్ళు ఓ హడావిడి అంతా కాదు. అన్ని పనులు పురమాయిస్తున్నాడు అందరికీ జితేంద్ర. జితేంద్ర హడావిడికి అబ్బా ఆగండి, ఎందుకంత హడావిడి పడుతున్నారు, నెమ్మదిగా చెప్పండి. అలాగే ఈవెంట్ ఆర్గనైజేషన్ వాళ్ళకి చెప్తే అన్నీ వాళ్ళే చేస్తారు. మీరు ఇంత కంగారు పడాల్సిన అవసరం లేదు. ఇక వంటకెలాగూ పని వాళ్ళు ఉన్నారు కదా, అన్ని పనులు సవ్యంగా జరుగుతాయి. మీరు ముందు కంగారు పడడం మానేసి ఇలా కూర్చోండి అని సోఫాలో కూర్చోబెట్టారు భర్తని తులసి గారు. ఏమో తులసి, అమ్మాయి పెళ్ళనేసరికి నాకు కాళ్ళు చేతులు ఆడడం లేదు అని కళ్ళల్లోకి నీళ్లు తెచ్చుకున్నారు జితేంద్ర గారు. తులసి గారు కూడా ఏడుస్తూ భర్త కన్నీళ్లు తుడిచి, ఏంటండి ఇది చిన్నపిల్లాడిలా అని అన్నారు. మిత్ర పుట్టినప్పుడు నా అరచేతిలో పట్టే అంత ఇంతే ఉండే, ఎర్రగా తెల్లగా ఎంత మెరిసిపోయింది నా బిడ్డ. అలాంటిది ఇప్పుడే పెళ్లి వయసు వచ్చిందంటే నేను నమ్మలేకపోతున్నాను తులసి. అప్పుడే మన ఇంటిని వదిలేసి వెళ్తుంది కదా నా కూతురు అన్నాడు బాధగా. ఏ ఆడపిల్లకైనా ఇది తప్పదు కదండి, మన మిత్రాకి కూడా అంతే. అయినా మన మిత్ర ఏమైనా పరాయి ఇంటికి వెళ్తుందా ఏంటి? మన చిన్న దగ్గరికే కదా. చిన్న చాలా బాగా చూసుకుంటాడు మన మిత్రని. చిన్న మిత్రాకి భర్తగా, మనకి అల్లుడుగా, చిన్న మన ఇంటి అల్లుడు కావడం మన అదృష్టం. మన మిత్రకి ఎలాంటి లోటు లేకుండా చూసుకుంటాడు. మీరు నమ్మండి అంది. నా నమ్మకం కూడా అదే తులసి. చిన్న అయితేనే మన మిత్రని చాలా బాగా చూసుకుంటాడు. తనని సరైన పద్ధతిలో పెడతాడు. తనకి అన్నీ తెలిసేలా చేస్తాడు అన్నాడు జితేంద్ర. వాళ్ళు మాట్లాడుకోవడం అయిపోయాక మిత్ర స్టెప్స్ మీద నుండి వాళ్ళ ముందుకు వచ్చి, ఎవరిని అడిగి మీరు నిశాంత్తో నా పెళ్లి ఫిక్స్ చేశారు డాడీ అని అడిగింది మిత్ర గట్టిగా. హేయ్ నిశాంత్ ఏంటే? చిన్న నీకు బావ అవుతాడు, బావ అని పిలువు అన్నారు తులసి కోపంగా. బావా లేదు పాలకోవా లేదు, వాడు అసలు నాకేమీ అవ్వడు. అలాంటి పల్లెటూరులో ఉండి చీప్గా లెక్చరర్ ఉద్యోగం చేస్తూ ఉండేవాడిని నేను పెళ్లి చేసుకోవాలా? నా లెవెల్ ఏంటి, వాడి లెవెల్ ఏంటి అసలు? నేను అలాంటి వాడిని పెళ్లి చేసుకోవడానికి ఎలా ఇష్టపడతానని అనుకున్నారు మీరు? ఓ ఇద్దరు సంతోషపడిపోయి పెళ్ళికి అన్ని ఏర్పాట్లు అన్నీ చేస్తున్నారు. నేను చస్తే ఈ పెళ్లి చేసుకోను. పైగా అలాంటి వాడిని అస్సలు చేసుకోను. ఆ పల్లెటూరికి నేను వెళ్ళనే వెళ్ళను అంది మిత్ర పంతంగా. మిత్ర అని కోపంగా లేచాడు జితేంద్ర. అవును, మీరెంత అరిచి గీ పెట్టినా నేను చచ్చినా ఈ పెళ్లి చేసుకోను. చావనైనా చస్తాను గాని వాడిని మాత్రం పెళ్లి చేసుకోను నేను అని అరిచింది మిత్ర. అంతే, మిత్ర మాటలకి తులసి గారు లాగిపెట్టి మిత్రను చెంపమీద కొట్టారు.
మీరు కొట్ మీరు కొట్టి మీరు కొట్టినా చంపినా సరే నేను ఈ పెళ్లి చేసుకోను అని చెప్పాను కదా మమ్మీ. నాకు వాడంటే ఇష్టం లేదు. నాకు వాడంటేనే అసహ్యం. అలాంటిది వాడిని నేను ఎలా పెళ్లి చేసుకుంటాను అనుకుంటున్నారు? వాడితో ఎలా ఉంటానని అనుకుంటున్నారు అని ఇంకా గట్టిగా అరుస్తూ ఉంది మిత్ర. ఈసారి మిత్రని జితేంద్ర గారు కొట్టిన దెబ్బకి కింద పడిపోయింది మిత్ర. ఆ దెబ్బకి చెంప మీద వాతలు తేలి పెదవి చివరన రక్తం కూడా వస్తుంది. ఎప్పుడూ చిన్న మాట కూడా అనని వాళ్ళ డాడీ ఆమె పుట్టి బుద్ధెరిగాక ఏనాడు తన ఒంటిపై చేయి చేసుకొని తండ్రి ఈసారి అంత బలంగా కొట్టేసరికి ఏడుస్తూ తండ్రి వైపు చూసింది మిత్ర. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.